ఓం శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. Bhakthi TV ప్రేక్షకులకు నమస్సులు. కాలగమనంలో ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ సంవత్సరం చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాలు గడిచిపోయి ఆషాఢమాసం వచ్చింది. ఆషాఢమాసానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి 12 మాసాల్లో కూడా. సాధారణంగా ఈ మాసంలో సుముహూర్తములనేటువంటివి ఉండవు కాబట్టి దీనిని శూన్యమాసంగా పెద్దలు చెబుతూ వచ్చారు. సుముహూర్తములకు శూన్యమాసము కానీ ఆధ్యాత్మిక సాధనకు, దివ్యమైనటువంటి భగవద్ అనుగ్రహానికి ఇది ఒక మెట్టుగా ఉపయోగపడుతుంది అని చెప్పడంలో కొంత కూడా అతిశయోక్తి లేదు. ఆషాఢమాసం చాలా పర్వదినం. ఆషాఢమాసంలో గృహ నిర్మాణానికి ఆరంభించిన భృత్య రత్న పశుప్రాప్తి అని మనకు మత్స్యపురాణంలో ఒక వచనం ఉంది. అంటే సాధారణంగా ఆషాఢమాసంలో మన చాంద్రమానాన్ని బట్టి మన ప్రాంతంలో అంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఎక్కడ గృహ నిర్మాణ ఆరంభాలు చెయ్యరు. కానీ ఆషాఢమాసంలో గృహ నిర్మాణానికి మనం మొదలు పెడితే కనుక అది చాలా మంచిది అన్నటువంటి వచనం మనకు మత్స్యపురాణంలో ప్రధానంగా కనిపించడం విశేషం. ఇక ఆషాఢమాసంలో ప్రతిరోజు ఒక విశేషమే అని చెప్పొచ్చు. సంవత్సరానికి ఎన్ని పర్వదినములు ఉన్నాయో వాటిలో అతి ముఖ్యమైనటువంటి పర్వదినములు కూడా ఈ ఆషాఢమాసంలో ప్రారంభం అవుతాయి, ఆషాఢమాసంలోనే వస్తాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమితో వారాహి గుప్త నవరాత్రులు అనేటువంటి పేరుతో శ్రీ విద్యా సంప్రదాయంలో నవరాత్ర దీక్షను ఆరంభించేటువంటి విధానం కూడా ఉంది. చాలామంది సాధకులు ఈ వారాహి నవరాత్రులు చక్కగా ఆచరిస్తారు. వీటి పేరు వారాహి నవరాత్రులు అని చెప్పడం ఇది గుప్తంగా రహస్యంగా సాధన చేయవలసినటువంటి విశేషం.
ఈ మధ్యకాలంలో వారాహి అనేటువంటి పేరును ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఉచ్చరిస్తూ బయట చాలా విస్తృతమైనటువంటి ప్రాచుర్యం కల్పించినారు. కానీ వారాహి నవరాత్రులు అనేటువంటివి కొంత సాధన చేసేటువంటి శ్రీ విద్యా ఉపాసకులకు, కొంత తంత్ర పద్ధతిలో వెళ్ళేటువంటి సాధకులకు, ఆధ్యాత్మిక మోక్ష సాధన కోసం కొంత ప్రయత్నం చేసేటువంటి సాధకులకు కూడా విశేషంగా యోగించవచ్చు. కాబట్టి వీటిని కొంత మంత్రశాస్త్ర పరంగా అనుభవం ఉన్నటువంటి ఒక గురువు దగ్గర స్వీకరిస్తే ఇది చాలా బాగుంటుంది. ఇక ఆషాఢమాసంలో ప్రధానమైనటువంటి ఒక విశేషం ఏంటంటే మనకు ఆషాఢ శుద్ధ ద్వితీయ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర. అందుకే జగన్నాథ క్షేత్రే రథోత్సవ అని మనం పంచాంగాలలో చూస్తూ ఉంటాం. పూరి జగన్నాథ దివ్యధామంలో రథయాత్రకు చాలా ప్రత్యేకత ఉంది. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం, జగన్నాథాయ మంగళం. జగన్నాథుడు కృష్ణ భగవానుడి యొక్క అవతారమే. అష్టభార్యల్లో ఒకరైనటువంటి భద్ర అనేటువంటి ఆవిడే ఈ అవతారంలో సుభద్ర అనేటువంటి పేరుతో జగన్నాథుడికి భార్య అయినట్టుగా స్థల పురాణం అనేటువంటిది చెబుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము విశేషమైనటువంటి రథయాత్ర ఈ ఆషాఢమాసంలోనే చక్కగా ప్రారంభమవుతుంది. ఇక్కడ ఈ ఆషాఢమాసంలో విశేషం ఏంటంటే జగన్నాథ పురుషోత్తమ క్షేత్రాన్ని దర్శించడం అనేటువంటిది కూడా ఒక గొప్ప యోగము అని చెప్పారు. కాబట్టి ఆషాఢ శుక్లపక్ష విధీయ జగన్నాథ స్వామి వారి రథోత్సవానికి చాలా ప్రసిద్ధి. ఇది ఒక విశేషం. ఇక ఆషాఢ శుద్ధ పంచమికి తెలుగునాట ఒక ఆచారం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అంటే గోదావరి నదీ తీర ప్రాంతంలో, ఇప్పుడు మా ప్రాంతంలో కూడా ఒక చాటు కలదు. అంటే పెద్దలందరూ కూడా మాట్లాడుకునేటువంటి ఒక మాట ఉన్నది. ఏమిటి అంటే ఆషాఢ శుద్ధ పంచమ్యాం వచ్చనే వృద్ధ గౌతమి అథవా తప్పిదారేణ ద్వాదశ్యామపి తప్పదు. కొంత సంస్కృతము కొంత తెలుగును కొంత కలిపి చెప్పినటువంటి ఒక ఉక్తి ఇది ప్రసిద్ధిగా. అంటే ఖచ్చితంగా గోదావరి తీరవాసుల్లో ఆషాఢమాస శుక్లపక్ష పంచమికి ఖచ్చితంగా గౌతమీదేవి గోదావరి నదికి వరద నీరు వస్తుంది అనేటువంటిది చాలా ప్రసిద్ధి.
అలాగే ఆషాఢ శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి అని స్మృతి కౌస్తుభం అనేటువంటి గ్రంథం మనకు చెబుతూ ఉన్నది. అలాగే ఆషాఢ శుద్ధ సప్తమి వివస్వత్ సప్తమి, భాను సప్తమి అనేటువంటి మాట కూడా ఉంది. దీనికే మిత్రాఖ్య భాస్కర పూజ అని కూడా ఒక పురాణ వచనం మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక ఆషాఢ శుద్ధ అష్టమి రోజున మహిషాసుర మర్దిని అయినటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా చేస్తారు. దీన్ని కూడా దుర్గాష్టమి అని, పరశురామీయ అష్టమి అని, మహిషాసుర మర్దని పూజ అని విశేషించి కొంత ఉత్తర భారతదేశంలో కూడా చేసే విధానం కలదు. అలాగే నవమి రోజున ఐంద్రీ దుర్గా పూజ అనేటువంటిది స్మృతి కౌస్తుభం అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. ఇక ఆషాఢ శుద్ధ దశమి చాలా అద్భుతమైనటువంటి రోజు. ఆషాఢ శుద్ధ దశమి చాక్షుష మన్వంతర దినము అని చెప్తారు. అంటే మన్వంతరాది అని చెప్పారు. చాక్షుష మనువు మనకు కిందటి మనువు, అంటే ఇప్పుడు వైవస్వత మనువు ఏడవ వాడు, ఈ చాక్షుష మనువు అనేటువంటి వాడు ఆరవ వాడు. కాబట్టి చాక్షుష మన్వంతరాది ఆషాఢ శుద్ధ దశమి. ఇక ఆషాఢ శుద్ధ ఏకాదశి, ప్రధానంగా ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశికి మహా ఏకాదశి అని ఒక పేరుంది, తొలి ఏకాదశి అనేటువంటి పేరుంది. ముఖ్యంగా సంస్కృతంలో మాత్రం దీని పేరు ప్రథమైకాదశి అనేటువంటి పేరుతోని పిలవడం అనేటువంటిది మనకు ప్రధానంగా కనిపించేటువంటి విశేషము. అందుకే ప్రథమ అనేటువంటి సంస్కృత శబ్దాన్ని తెలుగులో అనువాదం చేసి దీనిని తొలి ఏకాదశి. ఇక్కడ తొలి ఏకాదశి అంటే మొదటి ఏకాదశి. మనకు మొదటి ఏకాదశి ఈ మాసములలో నాలుగవ మాసమైనటువంటి చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసంలో ఎలా వస్తుంది? కాబట్టి తొలి ఏకాదశి అనేటువంటిది ఎందుకోసం చెప్పారు అంటే సంస్కృతంలో ప్రథమైకాదశి అనేటువంటి దాన్ని అనువాదం చేయడం వల్ల దీని పేరు తొలి ఏకాదశి, దీని పేరు మహా ఏకాదశి అని కూడా చెప్పారు. ఇక్కడ గృహస్థులకు చాతుర్మాస్య దీక్ష ఆరంభం అయ్యేటువంటి రోజు ఇక్కడ ఈ ఆషాఢ శుక్లపక్ష ఏకాదశితో ప్రారంభం. కాబట్టి ఈ చాతుర్మాస్యము ఆషాఢ శుక్ల ఏకాదశితో ప్రారంభమై కార్తీక శుక్ల ద్వాదశితో సమాప్తమవుతుంది. కాబట్టి ఈ ఏకాదశి నాడు మహావిష్ణువు క్షీర సముద్రంలో శేషపర్యంకం మీద శయనించేటువంటి ఒక కథ ప్రధానంగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఆషాఢేతు సితే పక్షే ఏకాదశ్యాం ఉపోషితః చాతుర్మాస్య వ్రతం కుర్యాత్ యత్కించిత్ నియతో నరః వార్షికాం చతురో మాసాన్ ఆక్వయేత్ కేనచిన్నరః ప్రవతేన నోచేత్ ఆప్నోతి కిల్బిషం వత్సరోద్భవం అని స్కాంద భవిష్యోత్తర పురాణముల యందు దీనికి సంబంధించినటువంటి కొన్ని ప్రమాణములు కనిపిస్తూ ఉన్నాయి. ఈ చాతుర్మాస్య వ్రతం ఎవరైతే సంవత్సరంలో 4 నెలలు ఆచరిస్తారో వారు సకల పాపముల నుంచి కూడా విముక్తులవుతారు అన్నారు. కాబట్టి దీనిలో శ్రావణ మాసంలో కొన్ని కూరలు విడిచిపెడతారు, భాద్రపద మాసంలో పెరుగు విడిచిపెడతారు, ఆశ్వయుజ మాసంలో పాలు విడిచిపెడతారు, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను వదిలిపెట్టి భుజించటం. అంటే ఇది దీక్షగా ప్రతిరోజు కొంత మాత్రమే ఆహారం తీసుకుంటూ 4 నెలలు నియమితంగా ఉండడం అనేటువంటిది. శ్రావణే వర్జయేత్ శాకం దధిభాద్రపదే తథా దుగ్ధం ఆశ్వయుజే మాసి కార్తికే ద్విదళం త్యజేత్. ద్విదళం అంటే మినప్పప్పు కానీ, కందిపప్పు కానీ, శనగపప్పు కానీ ఈ పప్పు పదార్థాలు లేకుండా కార్తీక మాసంలో వీరు ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఈ భీష్మాచార్యుల వారు చాతుర్మాస్య ధర్మాలను చాలా విశేషంగా చెప్పాడు. ముఖ్యంగా శేషధర్మములలో ఖచ్చితంగా స్త్రీ ఈ ధర్మాలను ఆచరించాలి అని మనకు మహాభారతంలో ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇది ఒక్క కేవలం మనకే కాదండి, ఆ బుద్ధుడి యొక్క జాతక కథల్లో కూడా ఈ చాతుర్మాస్య వ్రతం యొక్క విశేషమైనటువంటి ఆచరణ కలదు. కాబట్టి బౌద్ధులు చాతుర్మాస్య సమాప్తిలో కార్తీక పూర్ణమి నాడు గొప్ప ఉత్సవం చేసేటువంటి కథలు కూడా మనకు బుద్ధుడి యొక్క జాతక కథల్లో కనిపిస్తూ ఉన్నాయి. అందుకే కత్తిక అంటారు, కత్తిక రత్తి, కత్తిక చన అనేటువంటి పేర్లతో బౌద్ధ సంప్రదాయంలో దీన్ని పిలవటం అనేటువంటిది ఉన్నది. కాబట్టి కార్తీక మాసంలో వచ్చేటువంటి ద్వాదశితోని ఈ చాతుర్మాస్య వ్రతం ముగుస్తుంది, ఆషాఢ మాసంలో ప్రారంభం అవుతుంది. కాబట్టి ప్రథమ ఏకాదశి రోజున ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకునేటువంటి సంప్రదాయం కూడా తెలుగునాట బహుళ వ్యాప్తంగా ఉంది. ముఖ్యంగా ఆడపిల్లలందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటారు, పెట్టుకోవాలి. ఇప్పటి పిల్లలకు చాలామంది గోరింటాకు అంటే ఏంటో కూడా తెలియని ఒక విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోతున్నారు. కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. ఇక్కడ దీనికి సైంటిఫిక్ రీజన్స్ చెప్పండి అని మీరు అడగాల్సిన పని లేదు.
శాస్త్రము ఏది చెప్పినా అది సాంకేతికంగా మానవ అభివృద్ధి కోసం చెబుతుంది అన్న విషయాన్ని నమ్మి పెట్టుకోండి. కానీ ప్రతి విషయం వెనక సైన్సును నిరూపణ చేస్తే ఆచారాలకు అర్థం ఉండదు. ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారు, మన పెద్దలు మనకు ఏ విధంగా ఉపదేశం చేశారు అన్న దాన్ని బట్టే మనం ముందుకు వెళ్ళాలి తప్ప ప్రతిదాని వెనక కారణాలను అడక్కపోవడమే చాలా మంచిది. దయచేసి దీని వెనక కారణాలు వెతక్కండి, నమ్మండి, విశ్వసించండి. ఆచారాలను నమ్మకంతో ఆచరిస్తే శ్రేయస్సే కలుగుతుంది, కానీ దీనివల్ల నష్టమైతే ఎప్పటికీ కూడా ఉండదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ప్రథమ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాదులు చేసి చక్కగా గోరింటాకు పెట్టుకునేటువంటి సంప్రదాయం ఆడపిల్లలకు కూడా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. విష్ణువుకు ప్రియమైనటువంటి ఏకాదశి. అలాగే అన్ని ఏకాదశుల్లో కూడా చాలా ఇష్టమైనటువంటి ఏకాదశిగా పురాణ గ్రంథాలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఎంతో గొప్పగా చెప్పడం జరిగింది. ఈ రోజు రాత్రి విష్ణు దేవాలయాల్లో చాలా చోట్ల కూడా విష్ణు శయన వ్రతాలు చేయడం కూడా ఒక ఆచారంగా కనిపిస్తూ ఉన్నది. అలాగే గుంటూరు ప్రాంతంలో, పల్నాటి ప్రాంతంలో పేలాల పిండి తింటారు. అలాగే రుక్మిణి పండరినాథుల యొక్క కళ్యాణం కూడా ఈ రోజున చేసేటువంటి సంప్రదాయం అనేటువంటిది కూడా ఉంది. అలాగే ఈ ఏకాదశి నాడు చాతుర్మాస్య వ్రతం చేయటం అనేటువంటిది మనం ఇప్పుడే చెప్పుకున్నాము. కాబట్టి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి తొలి ఏకాదశి చాలా విశేషమైనటువంటి పర్వదినము. ఇక ఆషాఢ శుక్ల ద్వాదశి చాతుర్మాస్య వ్రత ఆరంభం చెయ్యవచ్చు. కొంతమంది ఏకాదశి చేస్తారు, కొంతమంది ద్వాదశి కూడా చేసేటువంటి సంప్రదాయం ఉంది. స్మృతి కౌస్తుభము అనేటువంటి గ్రంథంలో ఇది ప్రధానంగా చెప్పినారు. ముఖ్యంగా ఆషాఢ శుక్ల ద్వాదశి యతీశ్వరులు ఖచ్చితంగా ఆచరిస్తారు. అయితే వర్తమాన కాలంలో కొన్ని కొన్ని పీఠాలలో ప్రత్యేకంగా ఇప్పుడు జగద్గురువు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో ఆషాఢ శుక్ల పౌర్ణమి రోజున ఆ యతీశ్వరులు చాతుర్మాస్య దీక్ష స్వీకరించేటువంటి విధానం అయితే ప్రస్తుతం వ్యాప్తిలో ఉంది. అయితే కొన్ని సంప్రదాయాల్లో కూడా ఆషాఢ మాసంలో శుక్లపక్ష ద్వాదశి కూడా యతీశ్వరులు చాతుర్మాస్య దీక్ష స్వీకరించడం అనేటువంటిది మనం చూడవచ్చు. కాబట్టి ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఇక ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి వ్యాస పూర్ణిమ అని దీనికి పేరు. ఈ వ్యాస పౌర్ణమి యతులకు అతి ముఖ్యమైనటువంటిది. ఖచ్చితంగా యతీశ్వరులైనటువంటి వారు ఈ రోజున వ్యాస పూజ చేస్తారు. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో యతీశ్వరులైనటువంటి వారికి పూజ చేయడంతో పాటుగా వ్యాస భగవానుడికి ఈ రోజున ప్రత్యేకమైనటువంటి ఆరాధన అనేటువంటిది జగద్గురువులు ఆచరిస్తారు. మనం వ్యాస పూజను దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో ప్రధానంగా చూడవచ్చు. అలాగే ఇంకొక విశేషం ఏమిటి అంటే ఈ రోజున అచతుర్వదనో బ్రహ్మద్విబాహు అపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. సనాతన ధర్మంలో వ్యాస పూజ మాత్రమే గురు పౌర్ణమి నాడు చెయ్యవలసినటువంటిది. ఇంకొక విధానంలో తమకు వైదిక సంప్రదాయ విద్యను నేర్పినటువంటి గురువులను శిష్యులు ఈనాడు అర్చించే సంప్రదాయం కూడా ఉంది. గురు పౌర్ణమి అంటే తమకు మంత్రదీక్ష ఇచ్చినటువంటి గురువును, అలాగే తమకు విద్యాభ్యాసం చేయించినటువంటి గురువును వారి దగ్గరికి వెళ్ళి వారికి వస్త్రాదులు పెట్టి, వారికి కానుకలు పెట్టి, చక్కగా పువ్వులతో పూజ చేసి వారికి కొన్ని కానుకలు అనేటువంటివి సంవత్సరంలో సమర్పణం చేసి వారి అనుగ్రహాన్ని తీసుకుంటే వ్యాసానుగ్రహం పరిపూర్ణంగా కలిగినట్టే అనేటువంటి ఒక విధానం కూడా ఇక్కడ మనకు ఈ ఆషాఢమాస ఆచరణలో కనిపిస్తూ ఉన్నది. కావున గురు పూర్ణిమ అంటే మీరు ఆధునికమైనటువంటి గురువుల యొక్క పూజ కాదండి చెయ్యటం. ఈ పూజ కాకుండా సనాతన సంప్రదాయంలో వ్యాస పూజ మాత్రమే చెయ్యండి. ఏదైతే శాస్త్రము చెబుతుందో దాన్ని ఆచరించండి. శాస్త్రమునందు ఏదైతే చెప్పలేదో దాన్ని ఆచరించాల్సిన పద్ధతి లేదు మనకు. కాబట్టి సనాతన ధర్మంలో వ్యాస పూజ అనేటువంటిది గురు పూర్ణిమ రోజు చెయ్యవలసినటువంటి ప్రధానమైనటువంటిది. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతౌ పునః పునః. వ్యాస మహర్షిని, ఆ వ్యాస మహర్షి యొక్క సంప్రదాయంలో, ఎందుకంటే మనకు గురు పరంపర ఉందండి. మన గురు పరంపర ఎక్కడ? పరమేశ్వరుడితో ప్రారంభం. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరామ. మొట్టమొదలు పరమేశ్వరుడు, ఆయనకు శిష్యుడు నారాయణుడు, నారాయణుడికి బ్రహ్మ, బ్రహ్మకు వశిష్ఠుల వారు, వశిష్ఠుడికి శక్తి, శక్తికి పరాశరుడు, పరాశరుల వారికి వ్యాస భగవానులు, వ్యాస భగవానులకు చక్కగా శుక భగవత్పాదుల వారు, శుకులవారు, శుకుల వారికి గౌడపాదుల వారు, గౌడపాదుల వారికి గోవింద భగవత్పాదులు, గోవింద భగవత్పాదుల వారికి శంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదుల వారికి సురేశ్వరులు, హస్తామలక, అలాగే తోటకాచార్య, పద్మపాద. వీరిలో సురేశ్వరుడు దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠానికి మొదటి పీఠాధిపతి కాబట్టి సురేశ్వరుడి దగ్గర నుంచి ప్రస్తుతం 36వ పీఠాధీశ్వరులుగా ఉన్నటువంటి భారతీ తీర్థ మహాస్వాముల వారు, వారి కరకమల సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వాముల వారు. ఇది గురు పరంపర. అంటే వ్యాస పూర్ణిమ రోజున మనం స్మరించవలసినటువంటి గురు పరంపర సంప్రదాయాన్ని అనుసరించి ఈ విధంగా చెప్పబడ్డది. కాబట్టి ఈ గురు పరంపరను మనం ఆరాధన చెయ్యాలి. ఈ గురు పరంపరను విడిచిపెట్టి వేరే గురు పరంపరను ఆరాధన చేస్తే కూడా ఇది సంప్రదాయం కాదు. ఆషాఢమాసంలో గురు పూర్ణిమ రోజున తప్పకుండా చేయవలసినటువంటి విశేషం ఇది. అలాగే ఇంకొక విశేషం కూడా ఉంది. ఆషాఢ శుద్ధ పూర్ణిమ రుద్రసావర్ణి మన్వంతరాది ఈరోజు అని చెప్తారు. కాబట్టి రుద్రసావర్ణి అనేటువంటి ఆయన 12వ మనువు. కాబట్టి రుద్రసావర్ణి మన్వంతరాది కూడా ఈ రోజుగా చెప్తారు. అలాగే ఆషాఢశుద్ధ పూర్ణిమ స్మృతి కౌస్తుభ గ్రంథంలో శివశయనోత్సవం అనేటువంటిది ప్రధానంగా చెప్పినారు. అంటే శైవ సంప్రదాయంలో ఈ రోజున శివశయనోత్సవ ఉత్సవం కూడా చేస్తారు. కైలాసంలో మహాశివుడు కూడా శయనం చేసినట్టుగా చక్కగా ఆషాఢశుద్ధ పూర్ణిమ మొదలు 4 మాసాల పాటు నిద్రపోతాడు అని చక్కగా ఆషాఢశుద్ధ పూర్ణిమ నుంచి శివశయన వ్రతము కార్తీక శుద్ధ పూర్ణిమ పర్యంతం జరుగుతుంది అని మనకు స్మృతి కౌస్తుభ గ్రంథము ప్రధానంగా చెబుతూ ఉన్నది. శైవ సంప్రదాయంలో ఇది కూడా ఆచరించేటువంటి విధానం మనకు కూడా ఉంది. అలాగే ఇంకా విశేషం ఏంటంటే కామ్యమైనటువంటి వ్రతాల్లో కోకిలా వ్రతం అనేటువంటిది కూడా ఒక వ్రతం ఉంది. ఇది ఇప్పుడు ఆచరణలో లేదు, మనకు కొన్ని గ్రంథాల్లో మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆషాఢ బహుళ పాడ్యమి చక్కగా మృగశీర్ష వ్రతము అని స్మృతి కౌస్తుభం చెప్పింది. అలాగే ఆషాఢ బహుళ అష్టమి రౌచ్య మన్వంతరాది అని చెప్తారు. ఆషాఢ బహుళ ఏకాదశి కామిక ఏకాదశి అని కామద ఏకాదశిగా మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఆషాఢ కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశి అని పిలుస్తారు. ఇక ఆషాఢ కృష్ణ అమావాస్య దీప పూజ చేసేటువంటి సంప్రదాయం కూడా ఉంది. ఇవి ప్రధానంగా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పండుగలు. ఇక ఇవి కాకుండా ఆషాఢ మాసంలో దక్షిణాయన ప్రవేశం కూడా జరుగుతుంది. అంటే కర్కాటక సంక్రమణం అనేటువంటిది కూడా ఈ ఆషాఢ మాసంలో మనం చూడవచ్చు. ఆషాఢ మాసంలోనే కర్కాటక సంక్రమణంతో దక్షిణాయన పుణ్యకాలం కూడా ప్రారంభం అవుతుంది. కాబట్టి చక్కటి దక్షిణాయనానికి ఆరంభం కూడా ఈ ఆషాఢమాసమే. ఇది మీరు గమనించండి. ఇక ఇదే కాకుండా తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా ఈ ఆషాఢమాసంలో బోనాల పండగ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఒక పక్కన వారాహి నవరాత్రుల పేరుతో అమ్మవారి ఆరాధనను అనుష్ఠానపరులైనటువంటి శ్రీ విద్యా సంప్రదాయంలో ఉన్నటువంటి దీక్షాపరులు ఆచరిస్తే, తెలంగాణ ప్రాంతంలో మహంకాళి అమ్మవారికి, లాల్ దర్వాజా అమ్మవారికి, అలాగే ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాదు, అలాగే ఇలా ఎక్కడెక్కడైతే అమ్మవారి గుళ్ళున్నాయో సికింద్రాబాదు మొదలుకొని లాల్ దర్వాజా, అంటే ఇది చాలా ప్రాచీనమైనటువంటి సంప్రదాయంలో దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా అమ్మవార్లకు బోనం చేసేటువంటి సంప్రదాయం ఈ ఆషాఢ మాసంలోనే ఉన్నది. కాబట్టి బోనం అంటే ఏదో కాదు, భోజనం అని అర్థం. కొత్త కుండలో కొత్త అన్నాన్ని వండి పులగంలాగా చేసి దానికి చక్కగా వేపాకులు కూడా చుట్టి పసుపుతో కుంకుమతో అలంకారం చేసి పైన ఒక మట్టి మూకుట్లో దీపం కూడా వెలిగించి ఊరేగింపుగా పోతురాజులు పలహారాల బండితో సహా తీసుకొని వచ్చేటువంటి సంప్రదాయం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. అందువల్ల ఆషాఢమాసంలో బోనాల పండుగతో ఈ విధంగా చాలా విశేషాలు మనకు ఆషాఢమాసంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆధ్యాత్మిక సాధన మాసంగా ఈ ఆషాఢమాసాన్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఉపయోగించుకొని భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి అని కోరుకుంటూ స్వస్తి. లోకా సమస్తాః సుఖినో భవంతు.